తెలుగుదేశం పార్టీలో ఒక అయోమయం, తమ్ముళ్లలో కూడా అది ఇంకా కొనసాగుతుంది. ఒక పక్క పొత్తుల పేరుతో నెలకొన్న సందిగ్ధత ఏదైతే ఉందో చాలా మందిని బుజ్జగించేశారు. కానీ కొంతమంది ఇంకా ఆ బుజ్జగింపుల ప్రయత్నాలు అలా కంటిన్యూ అవుతున్నాయి. సీట్ల మార్పుల వరకు వెళ్తుందా, సీట్లు మారుస్తారా ఏంటనేది ఇంకా ఒక ప్రశ్నార్థకమే. మరోపక్క వాలంటీర్ ఇష్యూ అనవసరంగా కెలుక్కున్నారా, వాలంటీర్ల అంశంలో వేలు పెట్టి కెలుక్కోవడం, మళ్ళీ దాన్ని సమర్థించుకోవడం, చివరికి ఇప్పుడు ఈరోజు చూస్తే మూడవ తేదీ నుంచి ఆరవ తేదీ వరకు ఆ పింఛను పంపిణీ, ఆ ఎండ దెబ్బ తట్టుకోలేక మరణిస్తున్న పరిస్థితి. ఈ పాపం ఎవరిది అంటే ఖచ్చితంగా అందరి వేళ్ళు కూడా అటువైపే చూపిస్తున్నాయి, బాబు గారి వైపునే దోషం చేసే ప్రయత్నం. అది ప్రయత్నమా లేదంటే నిజంగా ఆయనే దోష అనేది కూడా రేపొద్దున ఫలితాల తర్వాత తేలాలి. ఏం జరగబోతోంది? తెలుగుదేశం పార్టీని పైకి లేపాలనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు, కంప్లీట్గా లేపేయాలనుకుంటున్నారు? ఇప్పుడు ఇదే చర్చ, దీని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి నిర్ణయాలు? తమ్ముళ్ళు అయితే కొంతమంది సోషల్ మీడియా వేదికగా టీడీపీ సానుభూతి పరులు ఓపెన్గా పోస్టులు పెడుతున్నారు, బాబు గారు రాంగ్ స్టెప్ వేస్తున్నారా ఏంటని. ఆయన పార్టీని పైకి లేపుదాం అనుకుంటే మొత్తం లేపేస్తారన్నట్టుగా పరిస్థితులు మారుతున్నాయా?
ప్రాక్టికల్గా ఏంటంటే ఆయన స్థాయి నాలెడ్జ్ ఉన్నోడు మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. ఇప్పుడు ఏ అశోక్ గజపతిరాజు మాట్లాడితేనో, ఏ యనమల రామకృష్ణ మాట్లాడితేనో అర్థం ఉంటుంది.
అవును, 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 సీనియర్లు
వాళ్ళందరూ ఎందుకు కామ్గా ఉన్నారు? వాళ్ళకి తెలుసు వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా ఎట్లాంటి నిర్ణయాలు సామదాన భేద దండోపాయాలన్నీ ఉపయోగిస్తాడు బాబు గారు అని తెలుసు. ఫైనల్గా ఆయన సక్సెస్ అవుతాడు అనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళందరూ కామ్గా ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే ఉల్లిబిత్తిరిగాళ్ళు అనమాట.
అంతే.
వీళ్ళకేదో ఆకాశం నుంచి ఊడిపడ్డ దేవుళ్ళ లెక్కన ఫీల్ అయిపోయేటటువంటి వాళ్ళు. ఆయనకి వాస్తవం తెలుసు కాబట్టి అంత తపన పడి పవన్ని పట్టుకొచ్చుకున్నాడు, అంత తపన పడి బీజేపీని పట్టుకొచ్చుకున్నాడు.
అవును, అవును,
వీళ్ళకేంటంటే అంటే వీళ్ళ కాన్సెప్ట్ అంతా కూడా అసలు తెలుగుదేశం లేకపోతే ప్రపంచం ఏమైపోతుందో అని ఫీల్ అయ్యేటటువంటి ఓ సైకలాజికల్ ఎకోసిస్టమ్ వీళ్ళు. మీరు ప్రాక్టికల్గా ఎట్లుంటుందంటే కమ్యూనిస్ట్ ఫ్యామిలీలో పుట్టినప్పటి నుంచి కూడా ఆ కమ్యూనిజం లక్షణాలు అది చెప్తా ఉండటంతో వాళ్ళు పెరిగేటప్పటికీ ఏఐఎస్ఎఫ్లు, ఎస్ఎఫ్ఐలు ఆ తర్వాత ఇది అవుతారు. ఇప్పుడు మరి వాళ్ళ పిల్లలు కట్ట నేర్పుతున్నారో తెలియదు కానీ అప్పుడంటే గవర్నమెంట్ స్కూళ్ళు అయ్యే కాబట్టి అలాగే వాళ్ళ లీడర్లుగా ఆ భావజాలంతోనే పెంచుతారు ఇంట్లో కుటుంబాలు కూడా. అందుకని తర్వాత కార్మిక నాయకులు వాళ్ళ వారసులే అవుతూ ఉంటారు. ఆ తర్వాత తరంలో ఇప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడు వాళ్ళని ఎప్పుడైతే కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చినాయో వీళ్ళు కూడా ఇప్పుడు కమ్యూనిస్టులు ప్రపంచంలో అతిపెద్ద పెట్టుబడిదారీ వ్యవస్థ ఎవరంటే కమ్యూనిస్ట్ నాయకులు వారసులు అయ్యారు.
అవును.
కాబట్టి అటు మారిపోయింది. కానీ ఆ కమ్యూనిస్టుల తర్వాత అట్లాంటి ఎకో సిస్టమ్ ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి ఇప్పుడు మీరు చూస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొంతమందిది అంటే అది సామాజిక వర్గ సమీకరణాల్లోనూ అట్లాగే ఉంటుంది. వందకి ఎనభై తొంభై మంది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ ఇళ్లలో చంద్రబాబు ఫోటో ఉంటుంది, ఆయన ఎన్టీ రామారావు ఫోటో ఉంటుంది.
అవును.
ఆయన దేవుడని వీళ్ళు పెరిగే క్రమంలో చెప్తా ఉంటుంటారు. వాళ్ళు చంద్రబాబు వచ్చినప్పుడు బయటికి తీసుకొచ్చి చూపెట్టి దండం పెట్టి అని చెప్పడం, ఆ వీడియోలు కూడా పోస్ట్ చేస్తుంటారు. ఇంకోటి వాళ్ళు ఎదుటి వాళ్ళని ఎట్లా తిట్టాలో నేర్పడం, బాలయ్య డైలాగుల టైప్లో నేర్పడం, అదొక అదేంటంటే అదొక దాన్ని ఏమంటే ట్రాన్స్లో ఉంటారు వాళ్ళు. ఆ ట్రాన్స్లో ఉన్నటువంటి వాళ్ళకి గబక్కన వేరే సిస్టమ్ని యాక్సెప్ట్ చేయలేరు. ఎక్సెప్ట్ చంద్రబాబు. అసలు ఈ లోకంలో ఏదైనా ఉందంటే చంద్రబాబు గారు ఆలోచన తీరు వల్లనే ఈ లోకం ఈ మాత్రం బ్రతుకుతోంది. వాస్తవంగా ఆయన గనక లేకపోయి ఉంటే అమెరికా ఇవాళ రోజున ఆ పరిస్థితిలో ఉండదు. లేదంటే రష్యా యుద్ధాన్ని ఏదైనా మార్చాలంటే చంద్రబాబు గారు కనుక ఒకసారి తలుచుకుంటే సింపుల్గా పరిష్కరించగలిగేవాడు. ఆ నరేంద్ర మోడీ చేతకానోడు కాబట్టి అట్లా చేస్తున్నాడు. కానీ లేకపోతే రష్యా యుద్ధాన్ని చంద్రబాబుకి చెప్తే ఇద్దరు ముగ్గురితో మాట్లాడేసి, అవసరమైతే బిల్ గేట్స్తో మాట్లాడతాడో లేకపోతే ఇంకెవరితోనైనా మాట్లాడేసి సెట్ చేసేస్తాడు, క్లింటన్తో మాట్లాడేసి. అదే ఇజ్రాయెల్ వారినైనా సరే ఈయన మాట్లాడితే కనుక అవసరమైతే ఓవైసీతో చెప్పేసి అక్కడికి పంపించేయని మాట్లాడేసేవాడు. అదొక విచిత్రమైనటువంటి ట్రాన్స్లో ఉంటారు. ఆ ట్రాన్స్లో ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన ఏంటంటే పవన్ కళ్యాణ్ ఆఫ్టర్ ఆల్ మన బిచ్చం మీద బతుకుతున్నాడు, బీజేపీ మనకు అవసరం. ఎందుకు అంటే వాళ్ళు ఫస్ట్ అయితే ద్వేషించేవాళ్ళు. ఎందుకు? బీజేపీ సోషల్ మీడియా వాళ్ళు తెలుగుదేశాన్ని బాగా టార్గెట్ చేసేవాళ్ళు, జనసేన వాళ్ళు మొదట్లో టార్గెట్ చేసేవాళ్ళు. ఒక ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఆ మొదటి మీటింగ్ జరిగాక నేను పొత్తులకి సంబంధించి ఇదే అని చెప్పాక వందకి డెబ్బై శాతం మందికి మనవడు అటే పోతాడు అనేసి వాళ్ళు ఇక సైలెంట్ అయిపోయారు. ఒక ముప్పై శాతం మంది వ్యతిరేకించే వాళ్ళు, వాళ్ళకి వీళ్ళకి కొంత వారు నడిచేది. ఎప్పుడైతే ఇక పవన్ కళ్యాణ్ నా అట్లా తెలుగుదేశాన్ని సమర్థించనోడు నా పార్టీ వాడే కాదని సర్టిఫై చేసాడో ఇక అప్పటి నుంచి ఎందుకు మనం ఆ ముద్ర వేయించుకోవడం, కోవర్ట్ ముద్ర వేయించుకోవడం అనేసి సైలెంట్ అయిపోయారు. ఆ విధంగా ఇక్కడ తెలుగుదేశం సోషల్ మీడియాకి ఒక ధైర్యం వచ్చింది. Next step Bharatiya Janata Party వాళ్ళు కూడా మొన్నటిదాకా పొత్తుకు ముందు వరకు విమర్శిస్తుండేవాళ్ళు, ఇప్పుడు పొత్తు తర్వాత వాళ్ళు కూడా పాజిటివ్. అంటే ఏ ఇవన్నీ ఎవరు చేయగలిగారు? Chandrababu Naidu. That is Babu. ఇప్పుడు వీళ్ళు అనే పాయింట్ ఏంటి, ఎక్కడి నుంచినో వచ్చిన సుజనా చౌదరి వచ్చి విజయవాడ వెస్ట్లో పోటీ చేయొచ్చట, ఎక్కడి నుంచో వచ్చిన సీఎం రమేష్ వచ్చి అనకాపల్లిలో పోటీ చేయొచ్చట, అట్లాగే సత్య వెళ్ళి ధర్మవరంలో చేయించట, కవినేని శ్రీనివాస్ ఏనాడు మళ్ళీ ఎలక్షన్ అయిపోయాక రెండు వేల పంతొమ్మిదిలో పోటీనే చేయలే, తర్వాతన ఇరవై నాలుగులోకి వచ్చేటప్పటికి ఇప్పుడు అసలు పార్టీ కార్యానికి మధ్యలో రాలే. కానీ ఏంటంటే పరివార పెద్దలతో కాంటాక్ట్లో ఉంటాడు, వాళ్ళకి ఏమైనా పనులు కావాలంటే చేసి పెడతాడు. ఆ విధంగా అందుకే ఫస్ట్ చాయిస్ సీటు ఆయనది అబ్జెక్షన్ లేకుండా వచ్చింది. అట్లాంటి వాడు ఇవ్వచ్చట. శోభన్ బాబుని చంద్రబాబుని పొగిడినటువంటి విష్ణుకుమార్ రాజు ఉండొచ్చట. కానీ మొదటి నుంచి పార్టీ నా పార్టీ నా నేను అన్నటువంటి లెక్కలో ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మకి ఇవ్వకూడదట. అలాగే సైన్యంలో పనిచేసి వాళ్ళ నాన్నగారు మూడు తరాలు మూడు మూడు దశాబ్దాలు వాళ్ళ నాన్న ఆర్ఎస్ఎస్ పరివార సంస్థలకు సంబంధించి ఆ అబ్బాయికి సైన్యంలో పనిచేసి వచ్చి ఉద్యోగం ఇది వస్తే అతను మంచోడు కాదట, అతని వల్ల కాదట, వాళ్ళిద్దరిని తీసేదాకా బీజేపీని వీళ్ళు వెంటాడతారట. ఇది ఏ విధమైనటువంటి ఎజెండా? ఇది చంద్రబాబు గారు చెప్పారా? ఎవరికి నష్టం అది? వీళ్ళు నెగిటివ్ చేస్తారు, బీజేపీని డౌన్ ప్లే చేయాలి. ఇప్పుడు వాళ్ళ పత్రికలు కూడా అట్లాగే చేస్తున్నాయి. ఎవరికి నష్టం ఇది? బీజేపీకి ఇక పోయేదే ఉంది బొక్క. ఆంధ్రప్రదేశ్లో సున్నా, సున్నా నుంచి ఇంకా కొత్తగా పోయేదే ఉంది. ఈ పదిహేను రాలేదనుకోండి, పదహారు.
అంటే చంద్రబాబు వ్యూహం కరెక్ట్ గానే ఉంది అంటారా?
బాబు గారి వ్యూహం కరెక్ట్గా ఉంది, మధ్యలో ఆ వ్యూహాన్ని చెడగొడుతుంది వీళ్ళు. ఇప్పుడు నీకు ఎవరు మాణిక్యాలరావు నాకు బాగా గుర్తు.
అవును, దేవాదాయ శాఖ మంత్రిగా చేశారు.
నేను తేజ రిపోర్టర్గా ఉన్న రోజుల్లో జిల్లాల వారీ కవరేజీకి వెళ్ళినప్పుడు నాకు అక్కడ సహకరించేవాడు ఆయన. పేరు గుర్తులేదు నాకు. ఆయన మంత్రిగా ఓకే అయ్యాక ఆయన ఇంటర్వ్యూకి పిలిస్తే ఆయన వచ్చి మాట్లాడింది నాకు షాక్ అనమాట. సాయి గారు మీరు మర్చిపోయి ఉంటారు చాలా మందిని కలిసేటువంటి క్రమంలో, నేను ఫోటోగ్రాఫర్గా చేసేవాడిని అండి, మీకు చాలాసార్లు అక్కడి నుంచి హెల్ప్ చేశానండి, మీతో మీకు కమ్యూనికేట్ చేశానండి అని చెప్పి. అంటే అంత ఒద్దికైనటువంటి మనిషి చాలా. అందుకనే తర్వాత నాకు ఆయన రెండు మూడు ఇంటర్వ్యూలు కూడా ఆయన దిగేటప్పుడు కానీ ఉన్నప్పుడు కానీ ఇంటర్వ్యూలు హయ్యెస్ట్ చేసింది నేనే ఆయనతో. ఎందుకంటే అంత రెస్పెక్టబుల్గా ఉంటాడు. ఇప్పుడు శ్రీనివాస్ వర్మ అయినా అంతే, లేకపోతే శివకృష్ణ రాజైనా అంతే కదా.
అవును.
అట్లాంటి వాళ్ళు కాకుండా పుట్టుకతోనే నేను కోటీశ్వరుని, నాకెవడూ లెక్కలేదు అనేటువంటి వాళ్ళతో కంపేర్ చేసి వీళ్ళని చులకన చేస్తే ఏమవుతుంది?
అవును.
భారతీయ జనతా పార్టీ ఇప్పటికే నిన్న అంబికా కృష్ణ చెప్పినట్టు ఆర్ఎస్ఎస్ బీజేపీ, టీడీపీ బీజేపీ అని రెండు వర్గాలైనవి అని చెప్పినట్టు ఇప్పటికి సైకలాజికల్గా బీజేపీ ఓటర్లు అట్లున్నారు. నువ్వు వాళ్ళని రెచ్చగొట్టే కొద్దీ అదే అవుతుంది కదా. అది తెలుగుదేశానికి వీళ్ళు ప్రయోజనం చేసి పెడుతున్నారా? చంద్రబాబు గారికి ఒక్క ఓటు కూడా ఈ ఎదవల వల్ల రాదు, ఇట్టడి దిక్కుమాల కామెంట్ పెట్టి ఎదవల వల్ల రాదు. ఎందుకంటే బూతులు తిట్టే ఎదవని చూసి ఎవడో ఓటేస్తాడండి?
అదే కదా.
ప్రాక్టికల్గా చెప్పాలంటే నీకు గుల ఉన్నటువంటి నీ గుల ఉన్నటువంటి వాడు ఆల్రెడీ నీ గోలా గోలా కాబట్టి ఇంక కొత్తగా ఓటేంది? నువ్వు కన్విన్స్ చేయాలంటే ఇదివరకు అడిగి ఇప్పుడు అతను ఉంటాడు విజయ్ కుమార్, విజయ్ కుమారు, విజయ్ భాస్కరు, ఇట్లాంటి వాళ్ళు టాక్టికల్గా పెడతారు.
అవును.
టాక్టికల్గా అంటే ఆలోచనాత్మకమైనటువంటి రూట్లో పెడతారు. అతను చేకూరి అమెరికా వాస్తవికతకి జోడిస్తూ పార్టీకి అనుగుణమైన పెడతారు.
అవును.
అది కావాలి. అది మీకు బీజేపీలో ఎక్కువ ఉంటారు అట్లాంటి బ్యాచ్.
అవును.
తెలుగుదేశం పార్టీలో అలాంటి వాళ్ళు పరిమితం అయిపోయి ఇట్లాంటి అతి కామెంట్లు చేస్తా, వ్యక్తిత్వ హననాలు చేస్తా, వ్యక్తిగత దూషణ చేసేటువంటి వాళ్ళు పార్టీ ముద్రలు పెట్టుకుని చేస్తున్నారు.
అవును.
దాని వలన ఈ పొత్తు అనేటువంటి కాన్సెప్ట్తో ఇప్పుడిప్పుడే గాయాలు మాంచుకుని సెటరైట్ అవుతున్నటువంటి సిచ్యుయేషన్లో ఇది డిస్టర్బ్ చేయడం వల్ల వీళ్ళ కొరిగేదేంటి? చంద్రబాబుకి నష్టపరచడం తప్పించి వీళ్ళ వల్ల లాభం ఏమైనా ఉందా?
టీడీపీ నీరు చేరే బీజేపీ బలపడుతుందా? రేపొద్దున బీజేపీ బలం పుంజుకుందంటే టీడీపీ నీరు చేరడం వల్లే అని చెప్పుకోరా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడు వ్యవస్థ అనేటువంటిది ఇప్పుడు ఆ లెక్కనైతే తెలుగుదేశం పార్టీలో వచ్చిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు కదా మొన్న.
అవును.
మరి అప్పుడు కాంగ్రెస్ నీరుతో తెలుగుదేశం వచ్చిందంటారా?
లేదా ఎన్టీ రామారావు మొదట్లో చేరినటువంటి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు లేరా?
అలా అనుకుంటే వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే.
మరి ఇప్పుడు ఆ లెక్కనైతే చంద్రబాబు గారే కాంగ్రెస్, మరి కాంగ్రెస్ నీరుతో తెలుగుదేశం బతికినట్ట కాదు కదా.
అవును. అదేలేండి. అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి
అంటే కొన్ని సిద్ధాంతాలు ఉన్న పార్టీ మిగిలిన పార్టీలతో పోలిస్తే బీజేపీ అంటారు కదా, అలాంటప్పుడు పక్క పార్టీ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం.
ఏం సిద్ధాంతాలు ఉంటాయి? కరెక్టే. భారత
ఇక్కడ ఇప్పుడు మళ్ళీ సీనియర్లు జూనియర్లు అనే కంపారిజన్ కూడా వచ్చేసింది భారతీయ జనతా పార్టీలో.
అంటే ప్రాక్టికల్గా ఇదంతా సోషల్ మీడియా కాన్సెప్ట్తో వచ్చే చర్చ, అది వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, వాళ్ళేం విభేదించరు దాన్ని.
అవును అవును అవును
పాయింట్ ఏంటంటే ఇప్పటికిప్పుడు వచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చింది వరప్రసాద్కి, మిగతా పురంధేశ్వరి పాపం పదేళ్ళ నుంచి పనిచేస్తుంది కదా, రమేష్ ఐదేళ్ల నుంచి ఉన్నాడు కదా, అట్లాగే సుజనా చౌదరి ఉన్నాడు కదా.
అవును
కాకపోతే నా దృష్టిలో ఆ సీట్లు యాప్ట్ కాదు వాళ్ళకి, ఆ సీట్లకు బదులు కొంచెం మంచి సీట్లు ఇచ్చి ఉండాల్సి.
అది అవును అవును
ఆ విషయంలో విభేదిస్తాను కానీ వాళ్ళేమీ అనర్హులు కాదు ఖచ్చితంగా, సత్య కానీ అనర్హులేం కాదు.
అవును
కాకపోతే వాళ్ళని సమర్థిస్తూ వీళ్ళని ద్వేషించడం అనేది తప్పు అంటున్నాను.
అవును
వాళ్ళని సమర్థిస్తూ వీళ్ళని ద్వేషించాల్సిన అవసరం లేదు మిగతా వాళ్ళని ప్రాక్టికల్గా.
అవును
రెండోది ఏంటంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఇట్లాంటి వాళ్ళు చాలామంది చేరారు. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఓన్లీ సైద్ధాంతిక ప్రాతిపదికన అనుకున్నప్పుడు గెలవాల చాలా రోజుల పాటు. చాలా రోజుల తర్వాత వచ్చినటువంటి వాజ్పేయి ప్రభుత్వం కూడా అత్యవసర మార్కులే సంపాదించింది. అది కూడా పూర్తి మెజార్టీ కాదు కదా, కూటమి ద్వారా మెజార్టీ తప్పించి వాళ్ళకి వచ్చింది నూట నలభై ఏడే కదా రెండు వేల తొంభై ఎనిమిదిలో తొంభై ఎనిమిదిలో పదమూడు రోజుల పదమూడు నెలల పరిపాలన అప్పుడు వచ్చింది తక్కువే కదా.
అవును.
తర్వాత తొంభై తొమ్మిది నాటికి కొంచెం పెరిగారు అప్పుడు, అది అక్కడ కాన్సెప్ట్ అది. అదే రెండు వేల పద్నాలుగులో ఫుల్ మెజార్టీ వచ్చింది.
అవును.
అప్పుడు ఎట్లాగా అనేక మంది చేరారు పార్టీలు. అంటే రాజకీయాన్ని రాజకీయంగానే చూడాలి, పార్టీగా సిద్ధాంతం తీసుకురావాలి. అంటే ప్రభుత్వంగా సిద్ధాంతంలో ఫాలో అవుతుంది. ప్రభుత్వంగా దాని సిద్ధాంతం ఎక్కడ మారలా, హిందుత్వ సిద్ధాంతం మారలేదు, లేదంటే దేశ ఆర్థిక వ్యవస్థ గురించి వాళ్ళ ప్రణాళికలు మారలేదు, ప్రైవేటైజేషన్ గురించి వాళ్ళ ప్రణాళికలు మారలేదు, అయోధ్య గురించి మారలేదు, ఏది మారలా.
అవును. అవును.
అది పార్టీగా సిద్ధాంతాన్ని కాపాడుతుంది, వ్యక్తులుగా సిద్ధాంతాల నుంచి ఎక్స్పెక్ట్ చేయట్లా. ఎందుకు? వ్యక్తులు సైద్ధాంతిక వ్యక్తుల్ని జనం ఎన్నుకోనప్పుడు జనం ఎన్నుకునే వాడిని తీసుకొచ్చి ఆడిని మార్చక్కడ రెండే రెండే పాలసీలు. ఒకటి, మనం జనాల్ని మార్చడం, లేదా జనం ఎవరిని నమ్ముతున్నారో వాళ్ళని మన దగ్గరికి చేర్చుకుని తద్వారా సిద్ధాంతాన్ని జనానికి అలవాటు చేయడం. ఇప్పుడు మొదటిది ప్రయత్నించి ప్రయత్నించి ఐదు దశాబ్దాలు అయిపోయింది, జనం దగ్గరికి పోవడం వల్ల కాల. కమ్యూనిస్టుల సిద్ధాంతం ఎట్లయితే కొంతమందికే పరిమితం అయిందో వీళ్ళది ఇంకొంచెం ఎక్కువ పరిమితం అయింది, అంతమించి లేదు. ఎప్పుడైతే రాజకీయాన్ని రాజకీయంగా చేయడం ప్రారంభించారో ఇప్పుడు కాంగ్రెస్ని తన్ని అవతల పడేసి. కాబట్టి ఇక్కడ సైద్ధాంతిక మార్పులు సైద్ధాంత సిద్ధాంతానికి విరుద్ధంగా అయితే చేయలేదు వాళ్ళు.
కానీ చంద్రబాబు గారి పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు ఒకసారి విశ్లేషించుకుంటే ప్రత్యర్థిని గురి చూసి కొట్టడం వేరు, ఒక వంద రాళ్ళు ఇసిరేస్తే ఏదో ఒకటి తగులుతుంది కదా అని చేయడం వేరు. ఆ వ్యూహం ఇప్పుడు కనిపిస్తుంటాయి ఈ పొత్తులు కానీ ఇవన్నీ, లేదంటే వాలంటీర్ల వ్యవహారం కానీ, అంటే వచ్చిన ప్రతి అవకాశాన్ని ఏదో రకంగా వినియోగించేసుకొని ఒక బురద జల్లేసి వ్యతిరేకత సృష్టించేసి ఆయన గద్దె దించేయాలనుకునే ఈ వ్యూహం ఆయన చాణక్యానికి కరెక్టేనా? నలభై ఏళ్ల ఎక్స్పీరియన్స్ ముందు ఇవన్నీ కరెక్టేనా?
అంటే చంద్రబాబుకి ఇప్పుడు ఒక సమస్య ఏంటంటే, ఇదివరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది, దాంట్లో ముందు అసలు తమ ఎగ్జిస్టెన్స్ కోసం కొట్టుకోవడమే సరిపోయేది నలుగురు ఐదుగురు.
అవును.
ఇంకా వాళ్ళు ఒక విధానాన్ని తీసుకొచ్చి జనాల్ని కన్విన్స్ చేసే సీన్ ఉండేది కాదు. అప్పుడు చంద్రబాబు నాయుడు విజనరీ.
అవును.
ఆ రోజున చంద్రబాబు నాయుడు ఏంటి, వాళ్ళకి అసలు ఏ లెక్క తెలియనటువంటి వాళ్ళతో పోల్చుకుంటే ఈయన చాలా ప్లానింగ్ ఉందిరా అనేటువంటి అది జాతీయ పార్టీ, ఇది ప్రాంతీయ పార్టీ రాజకీయం.
అనుకునేవారు. అవును. అంతే.
ఇప్పుడు రెండు ప్రాంతీయ పార్టీలు, రెండేంటి మూడు ప్రాంతీయ పార్టీలు.
రెండు ప్రాంతీయ పార్టీలు అంతే.
ఇందులో చంద్రబాబుకి ఇప్పుడు మైనస్ ఏంటంటే, సరైన మగాడు ఫస్ట్ వచ్చి తగిలింది చంద్రబాబుకి రాజశేఖర రెడ్డి. చంద్రబాబు కాన్సెప్ట్ ఏంటంటే, నేను ప్రైవేట్ విద్యా వ్యవస్థను బాగా ప్రోత్సహించాను, తద్వారా విద్యా వ్యవస్థ అందుబాటులోకి తెచ్చాను, ప్రైవేట్ వైద్య వ్యవస్థని బాగా అందుబాటులోకి తెచ్చాను, డబ్బులు పడేస్తే మంచి వైద్యం జరుగుతుంది, మంచి విద్య వస్తుంది, డబ్బులు లేకుండా ఎట్ట వస్తుంది, ఎలా కోరుకుంటావు నువ్వు అనేటువంటి తరహా మెంటాలిటీ. అంటే that is above middle class, upper middle class formula, Babu formula. అక్కడికి మిగతా వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు ఎదగాల. రెండవది ఏంటంటే పేద ధనిక తారతమ్యం ఉండాలి అని కోరుకునే మెంటాలిటీ అయింది. అప్పుడు పేదలు చేతులు జాస్తుంటే ఇలాంటి స్టేజ్లోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఒకళ్ళకి చదివిస్తే గొప్ప విశేషం, ఓ స్కూల్కి బిల్డింగ్ కట్టిస్తే ఓ గొప్ప విశేషం, ఓ హాస్పిటల్కి డొనేట్ చేసి ఒక బ్లాక్ కట్టిస్తే గొప్ప విశేషం. అంటే ఓ ధనికుడు చంద్రబాబు మీద అభిమానం కొద్దీ ఒకటి కడితే దాంట్లో పేదవాడికి ఆశ్రయమిస్తే అది గొప్ప విశేషం అనేటువంటి, అంటే అది ఎప్పుడు మనం కూడా అంతే కదా, ఎవడన్నా మనకు సాయం చేస్తే మనం గొప్పవాడి కింద చూస్తాం కదా. అలాంటి గొప్పతనాన్ని చూపించేటటువంటి పాలసీ అయింది చంద్రబాబు.
ఓకే.
బట్ జగన్మోహన్ రాజశేఖర్ రెడ్డి ఏంటి, వాడెవడో వచ్చి దానం చేశాడు అని చెప్పి మనం చెప్పుకుని వాడికి మనదే మనకు దగ్గర మనకు ఓటేసిన ఓటర్ని వాడికి బానిసని చేయడం ఎందుకు? ఈ ఓటర్ని ఆ స్కూల్లో ఆ కాలేజీలో ఎందుకు చదివించకూడదు, ఎందుకు వైద్యం చేయించకూడదు అనేటువంటి ఆలోచన నుంచి పుట్టిందే ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ. ఈ రెండు ఫార్ములాలకి చంద్రబాబు దగ్గర ఏ ఫార్ములా మిగిలింది? అందుకే కదా రెండు టర్మ్స్ ఓడింది ఆయన. ఫస్ట్ టర్మ్లో వచ్చాక రెండో టర్మ్ ఎందుకు ఓడాడు? ఆ విధానం అది కేవలం ఈయన చెప్పే భాషలో పెత్తందారి కాన్సెప్ట్.
అది పేదరికపు కాన్సెప్ట్ వచ్చింది. సరే, రెండు వేల పద్నాలుగులో ఏ పాలసీ లేదు కదా ఎవరికి, అప్పటికి జైలు నుంచి వచ్చినటువంటి jagan ఆ ఫార్ములాతో ఉన్నది. అప్పుడు మళ్ళీ విజనరీగా, అంటే అసలైన నాయకుడు చచ్చిపోయాడు కాబట్టి మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు అట్లాంటి ఫార్ములాలు లేవు, మళ్ళీ కొట్టుకోవడమే సరిపోయింది. పార్టీని రాష్ట్ర విభజన ఈ గోళల్లోనే సరిపోయారు. కానీ ఒక విధానపరమైన మళ్ళీ రాజశేఖర రెడ్డి లాంటి ఒక ఫార్ములా తేలేకపోయారు కదా. దాని పర్యవసానం రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారి ఒక విజన్ కావాలన్నటువంటి ఈ విజన్లో కేసీఆర్ సక్సెస్ అయ్యారు. ఎందుకు? అప్పటిదాకా ఒక అసంతృప్తితో రగిలిన తెలంగాణ సమాజానికి ఒక కొత్త దారి చూపించడం. అదే అంతకంటే ఎక్కువ అసంతృప్తితో ఉన్నటువంటి ఆంధ్ర సమాజానికి అంతకుముందు ఈయన చెప్పినటువంటి విజన్ గొప్పదనుకున్నాడు ఆయన. ఆయన formula Hyderabad style of formula. ఇక్కడేమో పేదరికం లేకపోతే రూరల్ అన్ఎడ్యుకేటెడ్ సిస్టంతో ఉన్నటువంటి ఆంధ్ర, దీన్ని అప్లిఫ్ట్ చేయగలిగినటువంటి ఫార్ములా ఆయన దగ్గర లేదు. రాజశేఖర్ రెడ్డి పథకాలు ఫాలోఅప్ చేయడం తప్పించి కొత్తగా ఆయన చేసింది అన్న క్యాంటీన్ ఒక్కటి, అంతే కదా, అది కూడా చివరిలో. ఇంకోటి ఆ రుణమాఫీ రాజశేఖర రెడ్డి టైంలో దర్జాగా జరిగింది, చేయలేకపోయారు. ఎందుకని? డబ్బులు లేక కాదు, రెండున్నర లక్షల కోట్లు అప్పు తీసుకున్న వాళ్ళు ఓ ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టలేరు. తన చుట్టూ ఉన్న coterie business circle, industrial circle ఉంటుంది. వాళ్ళు ఇట్లా డబ్బులు వాళ్ళకి పడేసామంటే పేదలకి వాళ్ళు మన మాట ఆడంటారండి అంటారు. కాబట్టి పేదరికం ఉండాలని కోరుకుంటాడు ఆయన. పేదలు నా దగ్గర చేయి చేస్తే నేను అంత అన్నం పెడితే వాడు నాకు దండం పెట్టాలనుకునేటువంటి మెంటాలిటీ బ్యాచ్ ఆయన చుట్టూ ఉంటారు. కారణంగా అక్కడ మిస్ అయింది. తర్వాత ఎప్పుడైతే jagan అనేటువంటి వాడు అలా ఏమవుతుందిలే అనుకున్నాడు. jagan ఫార్మెట్ వాళ్ళ నాన్నకి తాత లక్షణాలు, ఇతని ఫార్ములా ఏంటి అసలు? పేదోడు వచ్చి అసలు చేయి చాచడం ఏంటి, అది వాడి హక్కు. పో. ఇప్పుడు దీంట్లో మనం ఈ మాటలు అంటున్నప్పుడు ఏదో కూర్చుని రాళ్ళేసేవాడు వేరు, ప్రాక్టికల్గా ఆలోచిస్తే నేను ఇరవై ముప్పై ఏళ్లలో మన అబ్జర్వేషన్ కనబడుతున్నది ఏంటి, ఏ వర్గాలైతే ఒకప్పుడు అసలు రాజకీయం అంటే కేవలం బలిసినోడి సొత్తు, డబ్బు, కులం, రెడ్డో కమ్మో, కాపు కూడా తక్కువే కదా అప్పుడు. అలాంటి స్టేజ్లో ఉన్నోడిదే రాజకీయం. ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ కాబట్టి అక్కడ అది కూడా ఈ డబ్బులు ఉన్నటువంటి వాడు ఎవరినో తీసుకొచ్చి పెడితే ఉండటమే అప్పుడు. బట్ కంటిన్యూ రిజర్వేషన్ ఫలితం ఏమైందండి? ఇవాళ ఎస్సీ ఎస్టీలో బలమైన నాయకులు తయారు కాలేదా? బీసీల్లో బలమైన నాయకులు ములాయంలు లాలూలు తయారు కాలేదా? మీరు చూస్తూ ఉండండి, ఇవాళ రోజున పల్లెల్లో ఇదివరకు ఈ ఆ ఊరు తెలుగుదేశం ఉన్నప్పుడు లేకపోతే అప్పట్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆ ఊరు రెడ్డో ఆ ఊరు చౌదరో డామినేషన్ ఉండేది, లేదా ఆ ఊరు నాయుడు, వాళ్ళ డామినేషన్లో ఎవరైనా సరే ఈ పేదలు వెళ్ళి ఏదైనా వ్యవహారం ఉంటే ఈ పెద్ద నాయకుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి పని అడిగితే వీళ్ళు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి చెప్తే అప్పుడు కథ నడిచేది. ఇవాళ మీరు చూడండి, పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ నాయకులు స్ట్రాంగ్గా ఉంటారు అక్కడ, బీసీ నాయకులు స్ట్రాంగ్గా ఉంటారు అక్కడ. ఇది jagan ఫార్ములా.
పల్లె ప్రాంతపు రూపు మారుతోంది.
హ్మ్.
మీకు ఎప్పుడైతే ఒక నాకు ధైర్యం ఉంది అనుకున్నప్పుడు ఫస్ట్ ఇదేంటంటే కోరికలు అనంతాలు, కోరికలు అపరిమితాలు.
హ్మ్. హ్మ్.
ఒక కోరిక తర్వాత ఒక కోరిక పుడుతుంది.
హ్మ్.
ముందు నాకు బీసీకి సీటు కావాలి, రిజర్వేషన్ లేదే మనకి, స్థానిక సంస్థలో ఉంది కానీ దీనికి లేదే అనుకున్నటువంటి బీసీకి ఆ తర్వాత ఎమ్మెల్యే పదవులు ఇప్పుడు డైరెక్ట్గా భారీగా ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ తెలుగుదేశానికి ఏమైంది? ఇప్పుడు అర్జెంటుగా ఎత్తుక్కోవాల్సి వచ్చింది కదా. చివరికి బీసీ పార్టీ, ఒకప్పుడు బీసీల వల్లనే కదా తెలుగుదేశం గెలిచింది, ఇవాళ ఆ ఫార్ములా మిస్ అయింది కదా, మైనస్ అయింది కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు వీళ్ళే ఎక్కువ ఇచ్చేవాళ్ళు బీసీలు, కాంగ్రెస్ తక్కువ ఇచ్చేది, రెడ్లకు ఎక్కువ ఇచ్చుకునేది.
అవును. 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 హ్మ్.
అలాంటిది వాళ్ళ దానికి ఫార్ములా రివర్స్లో వెళ్ళాడు అతను.
హ్మ్.
అట్లాగే బీసీలు ఎంపీ సీట్లు, అసలు బీసీలు ఎక్కడ ఎత్తుక్కోవాలి, ఏళ్ళు పెట్టి ఎత్తుకోవాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు వీళ్ళకి ఎంతమంది, నలుగురికో ఐదుగురికో ఇచ్చినట్టున్నారు.
హ్మ్. అవును. అవును.
ఏకంగా పదకొండు.
హ్మ్.
రాజ్యసభ అసలు ఊహల్లో ఉండేదే, ఇక్కడ ఎన్ని వచ్చినాయి?
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ ఫినామినా వెళ్ళినప్పుడు రేపు పొద్దున గ్రౌండ్ లెవెల్ ఆలోచన ఎలా మారుతుంది?
హ్మ్. హ్మ్.
ఇది చంద్రబాబు నాయుడు ఆలోచించుతున్నాడు. కానీ సొల్యూషన్ ఆయన దగ్గర ఉండే టైంకి ధనవంతులైనటువంటి వాళ్ళు ఆ సెక్షన్స్లో లేరు.
హ్మ్. ఓకే. హ్మ్.
వాస్తవంగా ఈ నాలుగు దశాబ్దాల నుంచి గనక తెలుగుదేశం అట్లా ధనవంతులైనటువంటి ఒక అయ్యన్న పాత్రుడు, ఒక అచ్చెన్నాయుడు లాంటి ఫైనాన్షియర్స్ని, కేఈ కృష్ణమూర్తి లాంటి వాళ్ళని తయారు చేసి ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఈ మూడు కుటుంబాల దగ్గర నిలబడిపోయింది.
అవును. హ్మ్.
ఒక తెలుగుదేశంలో నాలుగు బీసీ కుటుంబాల చేతుల్లోనే ఉండిపోయింది.
హ్మ్.
తెలంగాణలో తలసాని శ్రీనివాస్ యాదవ్ వాళ్ళు ఇంకొక బీసీలు ఎదగనీలా, ఫైనాన్షియల్గా ఎదగనీలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయానికి ఫైనాన్స్ అవసరం అన్నప్పుడు కమ్మ సామాజిక వర్గంలో కొత్తగా వచ్చిన ప్రతి నాయకుడు ఫైనాన్షియల్ సెటిల్ అయినప్పుడు వాళ్ళకి అది ఎదగనీలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఇప్పుడు వీళ్ళకి దొరకలా.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలి? ఒక బలమైనటువంటి బీసీ కుర్రోళ్ళని అప్లిఫ్ట్ చేయాలి ఈయన ఈ ఐదేళ్లలో.
హ్మ్. అవును. అవును.
అసలు అట్లా ఆలోచించండి, మన జేబులోంచి డబ్బులు తీయాలి, ఇన్ని సంవత్సరాల నుంచి మనం సంపాదించుకున్న డబ్బులు తీసి చేయాలి.
హ్మ్. హ్మ్.
అది చెయ్యలే. పవర్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పని చేస్తున్నాడు.
అవును. హ్మ్.
ఇవన్నీ చంద్రబాబుకి కొత్త పరీక్ష.
హ్మ్. అవును. హ్మ్.
దీంట్లో ఏం చెయ్యాలో తట్టనటువంటి పరిస్థితుల్లో ఎదురవుతున్నటువంటిదే ఎదురుదాడి.
హ్మ్. అనవసరంగా వాలంటీర్ల ఇష్యూలో వేలు పెట్టి ఆహ్, అంటే కావాల్సినంత మైలేజ్ జగన్మోహన్ రెడ్డి గారికి బాబు గారు తెచ్చిపెట్టారు.
బేసిక్గా ఒక సంక్షోభాన్ని సృష్టించేటప్పుడు ఆ సంక్షోభానికి సంబంధించినటువంటి alternative A plan A, plan B, plan C ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు చేసేవాడు ఇదివరకు చంద్రబాబు గారు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అదే కాలం కలిసి రాకపోతే తాడేపామై కలుస్తుంటారు చూడండి, అట్లాంటిది.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ నాశనాన్ని ఆయన కోరుకున్నాడు. కానీ వాలంటీర్ వ్యవస్థని తనకున్న అన్ని వనరుల్ని వాడి, అది న్యాయ వ్యవస్థ, ఎన్నికల సంఘపు వ్యవస్థ, లేకపోతే మాజీ అధికారుల వ్యవస్థ, ఇంతమందిని వాడి కంట్రోల్ చేసేస్తే జనం అప్పుడు సచ్చినట్టు ఎళ్ళదు వాలంటీర్ అని చూశాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాలంటీర్ని ఇంటికి పోనిస్తే ఏం చేస్తాడని నాకు తెలియకడుగుతాను.
హ్మ్.
ఇప్పుడు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు ఆడు పనిచేశాడు.
హ్మ్.
తొమ్మిది నెలలు పది నెలలు చేశాడు కదా. పది నెలలు చేసినటువంటి వాడు ఇన్ని రోజుల పాటు వైసీపీ కోటేయించాలనుకుంటే వేయించడా?
ఎందుకు చేయించడు?
హ్మ్.
ఇప్పుడు ఈ రెండు నెలల్లో చెప్తేనే ఓట్లేస్తారు అని చెప్తే బేసిక్గా
అదే కదా! హ్మ్. చాలా చోట్ల చాలా మంది రాజీనామాలు చేశారు. రాజీనామాలు చేసి ఇళ్ళకెళ్ళి కొంతమందిని సచివాలయానికి రాలేని వాళ్ళు వాళ్ళే ఆటోలో తీసుకొచ్చి తీసుకెళ్తున్నారంట.
అది
అంటే ఇప్పుడు వాలంటీర్ కాదు కదా, ఏదైనా చేయొచ్చు.
అంతే. ఇప్పుడు దాని పరిష్కారం ఏంటి ఇతని దగ్గర?
వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడు చేయరని గ్యారంటీ ఏంటి? అదే అంటున్నాను.
అది నేను అనేది ఏంటంటే వాలంటీర్ వ్యవస్థని ఎన్నికలకి దూరంగా ఉంచాలనుకున్నాం, సక్సెస్ అయిపోయింది కదా, ఎనఫ్, వదిలేయాల వాళ్ళని.
హ్మ్. ఆ! వ్యవస్థను దూరంగా ఉంచడం వేరు. హ్మ్. హ్మ్. హ్మ్.
చేతనైతే అరే బాబు మీకు పదివేల రూపాయలు పది పన్నెండు వేలు పదమూడు వేలతోనో బేసిక్ పే స్ట్రక్చర్ బిగిన్ చేస్తాను, పిఎఫ్ ఇప్పిస్తాను, మీరందరూ అతన్ని నమ్ముకుంటే ఏం కాదు, మిమ్మల్ని ఐదు వేల కూలీల కిందనే మారుస్తాడు, నేను చేస్తాననే రూట్లోనే ఈయన వెళ్ళిపోయి ఉంటే గొడవ ఉండేది కదా.
హ్మ్. హ్మ్. యెస్. అవును. హ్మ్. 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 హ్మ్.
వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయించి రద్దు అయిన తర్వాత ఏంటి విచిత్రమైనటువంటి స్టేట్మెంట్లు, డబ్బులు లేక ప్రభుత్వం దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ తెలివైన వాళ్ళు అయితే ఏం చేయాలండి, ఇప్పుడు మన మీద పడి ఏడవడం తప్పించి కరెక్ట్ అవగాహన ఉంటే మొట్టమొదటి నుంచి చెప్తున్నా నేను, ఫస్ట్ రోజునే చెప్పా, సజ్జల రామకృష్ణారెడ్డి మాటను కట్ చేసి పెట్టుకుంటే సరిపోద్ది కదా.
అవును. హ్మ్. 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 అవును.
ఏమన్నాడు, ప్రతి ఏడాది ఏప్రిల్లో మూడో తారీఖునే వస్తాయి, March ending financial year కారణంగా ఏప్రిల్ ఒకటిని సెలవు తీసుకుంటారు, రెండో తారీఖుని డబ్బులు డ్రా చేసుకుంటారు, మూడో తారీఖుని ఇస్తారు, మూడో తారీఖు మధ్యాహ్నానికే వస్తాయి, ప్రతి ఏడాది జరిగేది అది అని ఆయనే చెప్పాడు కదా.
హ్మ్. March ending financial year. హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఆ మొక్క కట్ చేసి మధ్యలో మా మీద బ్లేమ్ గేమ్ ఎందుకు నడుపుతారయా అట్లాగా ఇది అనేది వాలంటీర్ని కొనసాగించి ఆ మాట అని ఉంటే కుదిరేది.
హ్మ్. అవును. ఖచ్చితంగా.
వాలంటీర్ వ్యవస్థ ఆపిచ్చి అనేటప్పటికి ఏది డబ్బులు అది కూడా దాన్ని ఎలా కవర్ చేసుకోవాలో తెలియక డబ్బులు మొత్తం వాళ్ళ వాళ్ళకి ఖర్చు పెట్టేశాడు అందుకని అని నమ్మిద్దామంటే చివరి నిమిషంలో ఎట్ట నమ్ముతారు?
హ్మ్. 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 అవును.
చివరి నిమిషంలో కనుక పసుపు కుంకుమ కింద పదివేల రూపాయలు ఇచ్చి అదే లక్ష అనుకో, మనకి పూజలు చేసేటప్పుడు పంతులు గారి చేతిలో బియ్యం ఇచ్చి ఇప్పుడు వినాయక చవితి అప్పుడు దా ఏది బట్టలని తర్వాత బంగారం అని ఇవన్నీ కూడా అది అనుకుని ఆ బియ్యాన్ని అట్లాగా వేయమంటారు.
అది అట్లా. హ్మ్. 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 బంగారం అని, వెండని. హ్మ్. హ్మ్. వేస్తారు. హ్మ్. హ్మ్.
అట్లాగా ఈ పదివేలు తీసుకుని ఇదే లక్ష అనుకో, నువ్వే లక్షాధికారి అనుకో, నువ్వు అద్భుతం అయిపోయావు అనుకో, ఇట్లా చెప్పినట్టు చేశారు.
అంతే. హ్మ్. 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 వరుస సెల్ఫ్ గోల్స్ పడుతున్నాయా బాబు గారికి ఈ మధ్యన? అది ఆయన తప్పిదమా? లేదంటే ఇందులో లోకేష్ గారు కూడా ప్రమేయాలు ఉంటాయి. కొన్ని కొన్ని ఆయన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇలా జరుగుతది.
లోకేష్ అయితే డీప్గా ఆలోచిస్తాడండి.
హ్మ్.
ప్రస్తుతం లోకేష్ని పక్కన పెట్టించి ఆయన మంగళగిరి పరిమితం చేశారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆ టీం ఏదో ఉంటుందో చంద్రబాబు గారిని సార్ మనం ఇట్లా వెళ్ళాలి అని చెప్తున్నారు తప్పించి బాబు గారిని మీరు ఆలోచించి చెప్పండి అని అడగట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
సమస్య అక్కడ వస్తుంది.
హ్మ్.
బాబు మామూలుగా తనుగా ఆలోచిస్తే వేరుగా ఉంటుంది, లేదా వయసు ఎఫెక్ట్ మూలంగా వేగంగా డెసిషన్ తీసుకోలేకపోతున్నాం.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇతనేమో యంగ్స్టర్ ఆలోచన, అతనేమో వృద్ధాప్యపు ఆలోచన, ఇంకోటి అదేమో పేపర్లు టీవీలు చేతిలో ఉన్న
హ్మ్. హ్మ్.
కాలం నాటి మనిషి, ఇప్పుడేమో సోషల్ మీడియా కాలం నాటి మనిషి, పరస్పర భిన్నమైనటువంటి వ్యక్తిత్వాలు ఇద్దరిది కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఈయనేమో మేనేజ్డ్ లీడర్, అంటే తనేం పార్టీ పెట్టలేదు కదా, పార్టీని మేనేజ్ చేసి తీసుకున్నటువంటి లీడరు.
హ్మ్. <clears throat> అవును. హ్మ్.
కాబట్టి అందరిని ఎలా కన్విన్స్ చేయాలి అనే ఆలోచన కంటే మనం ఏ నేరేషన్తో ఆలోచిస్తున్నామో మీరందరూ అదే ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
ఈయనకి భావసారూప్యత పవన్ కళ్యాణ్కి సరిపోతుంది.
హ్మ్.
వీళ్ళిద్దరూ కూడా మేము ఒక నేరేటివ్ తీసుకున్నాం, అదే మీరు సావండి, మీరు అదంటేనే మా మన పార్టీ కార్యకర్తలు అని చెప్పేటువంటి మెంటాలిటీ.
హ్మ్. హ్మ్.
ఇతనిదేమో అసలు నోరు మెదపడం, మీ జావు మీ ఇష్టం వచ్చినట్టు తిట్టుకోండి, తర్వాత చివరిలో వచ్చి నన్ను చూసి ఒకటేయండి అని అడుగుతాడు.
హ్మ్. అదే కదా!
ఈ పరస్పర భిన్నమైనటువంటి ధృవాలు అయ్యేటప్పటికి ఇదేమో జనంలో నుంచి వచ్చిన లీడర్, జనంలో నుంచి వచ్చిన లీడర్ వలన ఇతని ఆలోచన తీరు వేరుగా ఉంటుంది, ఈయన ఆలోచన తీరు వేరుగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
కొంచెం ముందు ఒక ల్యా ఎప్పుడైనా సరే బాబు గారు ఒకప్పుడు సక్సెస్ కంటిన్యూగా ఇన్నేళ్ళు అయ్యారంటే ఇదివరకు ఓ పది మంది మీడియా వాళ్ళు, అది కూడా పొగిడే వాళ్ళని కాదు, విమర్శించే వాళ్ళని ఎదురుగుండా పెట్టుకుని వాళ్ళతో మాట్లాడి ఫీడ్బ్యాక్ తీసుకుని చేసేవాడు.
హ్మ్. హ్మ్. ఫీడ్‌బ్యాక్ సరైన సరైన ఫీడ్‌బ్యాక్ తీసుకోవాలి. అవును.
అప్పట్లో ఆయన సక్సెస్ అయ్యాడు.
హ్మ్.
ఎన్టీఆర్ని గద్దె దించాక కూడా సక్సెస్ అయ్యాడంటే రీజన్ అది.
అదే. అదే. హ్మ్.
ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు తర్వాత మీడియాలో భజన పరులు మాత్రమే పక్కన పెట్టుకుని బ్లాక్మెయిల్ చేసే రాధాకృష్ణ, ఏది దాన్ని ఏమంటారు, బానిసత్వం కోరుకునే రామోజీరావుని మాత్రమే నమ్ముకుని
హ్మ్. హ్మ్.
వీళ్ళ నేరేటివ్ ప్రకారం పనిచేసేటువంటి మహా టీవీలు, టీవీ ఫైవ్లతో బ్రతికేస్తుంటాం వల్ల వాడు ఎవడు వీళ్ళకి సలహా ఇవ్వడు.
హ్మ్. అవును.
సరిగ్గా మన వీడియో ఫాలో అయితే పార్టీ బాగుపడుతుంది.
అది.
మనం ఏంటి దాన్ని చెడగొట్టాలనుకోవట్లా.
హ్మ్.
jagan అనేటువంటి శక్తివంతుడిని ఎదుర్కోవాలంటే ఇంకొక శక్తిని, ఈయన శక్తివంతుడే అని మనం నమ్ముతున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ తప్పులు సరి చేసుకోవాలని కోరుకుంటున్నాం.
హ్మ్.
తప్పులు సరి చేసుకోకుండా ఈ ఎదురుదాడితోనే బ్రతుకుతున్నారు కాబట్టి ఎవడేం చేయలేకపోతుంది.
అంటే ఆ చూసే కోణం, ఆ దృక్పథం మారాలి. ముందు చూస్తేనే సరిపోదు కదా! రైట్, మొత్తానికి టీడీపీ విషయంలో బాబు గారు తీసుకుంటున్న నిర్ణయాలు కలిసి వస్తాయా, లేదంటే వరుస సెల్ఫ్ గోల్స్ అవుతున్నాయా? పైకి లేపుదాం అనుకున్న టైంలో పార్టీని లేపేసేంతగా నిర్ణయాలు ఉన్నాయి అనేది జరుగుతున్న ప్రచారం. ఏం జరుగుద్ది రేపొద్దున ప్రజా తీర్పు ఎలా ఉంటుంది చూద్దాం.